పోతున్న నీళ్ళంతా మొత్తం వచ్చి ఇక్కడ తెగిపోయి
వాడు ఒప్పుకోలేదు నాకు.
మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ తరఫున పలమనేర్ మున్సిపాలిటీకి మున్సిపాలిటీలో ఉన్న గుండుబావి దగ్గర ఉన్నాం. యాక్చువల్గా మాట్లాడుకోవాలంటే మున్సిపాలిటీకి ఒక ప్రత్యేకమైన అవార్డు వచ్చిందని చెప్పి పెద్ద పెద్ద మేధావులు మాట్లాడుకుంటూ ఉన్నారు, మనం విన్నా విన్నాం. కానీ ఈరోజు గుండుబావి దగ్గర పరిస్థితులు చూసినట్లయితే పరిస్థితులు చాలా ఘోరంగా ఉంది. ఎక్కడ చూసినా చిందరవందరంగా ఉన్నది. ఎందుకు ఉన్నదో అర్థం కావట్లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. కావున కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క గుండుబావిని ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి ఉంచి ఈ యొక్క గుండుబావిని సుందరీకరించాలని, దీన్ని డెవలప్ కింద తీసుకొని డెవలప్ చేయాలని. చూసినట్లయితే పక్కన పేదవాళ్ళు కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలు నిజంగా దీనికి ఆనుకునే ఉన్నాయి. ఇక్కడ ఉన్న నీళ్లు ఎన్ని సంవత్సరాలు అది అర్థం కాదు. ఇక్కడున్న ఈ నీళ్ల నుంచే దోమలు వెళ్ళి పక్కన ఉన్న ఇంట్లో వాలి వాళ్ళు కూడా చాలా వరకు జ్వరాలు, డొంగి జ్వరం, ఇంకా మలేరియా జ్వరం, ఇంకా నానా రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే చూసినట్లయితే ఈడ రోడ్లో చూసినట్లయితే కాలువలు, బురద, చెత్త చెదారం. నిజంగా ఇది ఎంతమంది ఎమ్మెల్యేలు ఇట్లా పోయి ఉంటారు, మినిస్టర్లు పోయి ఉంటారు, పాలకులు పోయి ఉంటారు, పాలకులు ఇక్కడికి వచ్చి ఉంటారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ప్రభుత్వం దీన్ని దృష్టించి వెంటనే అభివృద్ధి చేసి ఇక్కడున్న పలమనేరు కానీ పలమనేరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకు కానీ ఇది సుందరి ఒక ఒక ప్రత్యేకమైన ఉద్యానవనంగా ఉద్యానవనంగా చేసి దీన్ని డెవలప్ చేసి ప్రజలకి ఒక మంచి మంచి కల్పించాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఇట్లా చూసినట్లయితే రోడ్లో పోతున్న నీళ్ళంతా మొత్తం వచ్చి ఇక్కడ తెగిపోయి అదంతా కట్టడాలు ఉన్నాయి, చాలా బాగుంది. ఇంకా కట్టడ కట్టడాల్ని పెంచి నీళ్లను కూడా నిల్వ చేసి ఇక్కడ ఉన్న నీళ్ళంతా మొత్తం తీసేసి చెత్త చెదారం మొత్తం తీసేసి ఈ నీళ్ళంతా కూడా బయటికి తీసేసి స్వచ్ఛందమైన నీళ్లు పెట్టి పలమనేరు గంగమ్మకి వీడికి తీసుకొచ్చి స్నానం చేస్తుంటారు. నిజంగానే ఇట్లాంటి బురదలో చేయడము ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను అడుగుతున్నా. ఇది ప్రభుత్వం గుర్తు చేసుకొని ఇక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ, దీనికి సంబంధిత మున్సిపాలిటీ అధికారులు కానీ వెంటనే స్పందించి దీన్ని డెవలప్ చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఇన్ఛార్జ్ అయిన పలమనేర్ ఇన్ఛార్జ్ అయిన శివశంకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతున్నది. వెంటనే స్పందించాలి.
పలమనేరు పట్టణ ప్రజలకు నమస్కారం. పల్లె పల్లె కాంగ్రెస్ అనే అనే కాన్సెప్ట్తో మా షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు, మా శివశంకరన్న ఆదేశాల మేరకు ఈరోజు మనం పలమనేరు నడిబొడ్డున ఉన్న గుండుబావి దగ్గర ఇక్కడ నిలబడి ఉన్నాము. ఇక్కడ పరిసరాలు మీరు చూసినట్లయితే చాలా దారుణంగా ఉంది. మన పలమనేరులో గుండుబావి అనే దానికి చాలా ప్రాముఖ్యత అనేది ఉన్నది. ఇలాంటి ప్రాముఖ్యతను ఇలా చెత్తలు చెదారాలు వేసి ఇలా దరిద్రంగా ఉంచారంటే చాలా అవమానంగా ఉంది మా పలమనేరు ప్రజలకు. అదేవిధంగా ఈ పలమనేరులో గుండుబావి పైన చాలా వీధులు ఉన్నాయి. ఈ గుండుబావి నుంచి గంగ జాతర స్టార్ట్ అయినప్పుడు చాటింపు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అలాంటి గంగమ్మను ఇక్కడి నుంచి స్టార్ట్ చేసే వాళ్ళు గంగమ్మ గంగ జాతర అప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు. కానీ రిమైనింగ్ ట్వెల్వ్ మంత్స్ ఇక్కడ ఏమి చేయడం లేదు. కావున దీనికోసం మన పలమనేరుకి చాలా మున్సిపాలిటీ మున్సిపాలిటీకి మంచి పేరు వచ్చింది, ప్రాముఖ్య ప్రాముఖ్యత ఉంది మన మున్సిపాలిటీకి. ఏమంటే మంచి మంచి అవార్డులు వస్తున్నాయి, క్లీన్గా ఉంది, క్లీన్ పలమనేరు, క్లీన్ పలమనేరు అని. ఒకసారి ఇక్కడ చూసినట్లయితే క్లీన్ పలమనేరు అని ఎందుకు చెప్తున్నారో తెలుస్తుంది వాళ్ళకి. దీన్ని వెంటనే సంబంధిత అధికారులు వచ్చి తక్షణమే దీన్ని క్లీన్ చేసి దీనికి కావాల్సిన కట్టుబాట్లు చేయొచ్చు. దీనికోసం నిధులు కూడా శాంక్షన్ అయినాయి. కానీ ఎందుకు ఈ నిధులను దుర్వినియోగం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. దీని పార్టీలకు అన్నింటికీ అతీతంగా మాట్లాడుతున్నాం పలమనేరు ప్రజల తరపు నుంచి. మీరు వెంటనే ఇక్కడ వచ్చి ఈ చెత్తను దారిద్ర్యాన్ని ఇక్కడ చూసినట్లయితే మందు బాటలు ఉన్నాయి. ఇలాంటి మందు బాటలలో మీరు గంగమ్మని తెస్తే ఇది సాం ఇది సగనం కాదు, ఇది సరేనా? కావున మీరు వెంటనే వచ్చి దీన్ని క్లీన్ చేసి దీని పరిసరాలను ఒక బౌండరీ లైన్ పెట్టి దీన్ని ఒక ఉద్యానవనంగా పెట్టి, ఇక్కడ కాలేజీ ఉన్నాయి, ఆపోజిట్లోనే ఒక కాలేజ్ ఉంది, ఇక్కడ ఒక కాలేజ్, రెండు కాలేజెస్ ఉన్నాయి, ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, పిల్లలు వస్తారు వెళ్తూ ఉంటారు. దీని ఒక పార్కుగా ఉద్యానవనంగా మీరు తీర్చిదిద్దినట్లయితే పలమనేరుకి మంచి పేరు వస్తుంది. ఇంకా ఇలాంటి వాటిని మీరు వదిలేసి మీరు ఏదో మాకు అది వచ్చి అవార్డు వచ్చి ఈ అవార్డు అని చెప్పుకునేది కాదు సార్. దీని వచ్చి ఫస్ట్ ప్రాముఖ్యతను చూడండి. దీని గురించి ఇక్కడ చూసినట్లయితే దోమలు చూడండి, దోమలు ఎట్లున్నాయి, ఇక్కడ బురద చూడండి, పక్కన ఈ చిన్న చిన్న ఇండ్లు ఉన్నాయి సార్. ఇలాంటి వాళ్ళకి జ్వరాలు సోకితే ఎవరు సార్ దీన్ని పట్టించుకునేది? దీన్ని పట్టించుకునే నాదుడు లేడు లేదనుకుంటున్నాం మేము. మేము పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాము ఇక్కడ. కావున మీరు వెంటనే వచ్చి ఇక్కడ స్పందించి ఈ చెత్తను దారిద్ర్యాన్ని మొత్తాన్ని క్లీన్ చేసి దీన్ని ఒక ఉద్యానవనంగా తీర్చిదిద్దాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా శివశంకర్ తరఫున మేము పోరాడుతున్నాం. వెంటనే దీన్ని సంబంధిత అధికారులు రేపే వచ్చి దీన్ని క్లీన్ చేసి దీని సంబంధిత ఏమేమి ఉన్నాయో ఈ పనులను శాంక్షన్ చేశారు కాబట్టి దీన్ని వెంటనే స్పందించి చేయాలని కోరుకుంటున్నాము. Thank you.